హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ కర్రీ చేయబోతున్నానండి. బీట్రూట్ అనగానే అమ్మో వద్దు అంటారు కదండి, తీపిగా ఉంటుంది తినలేము అంటారండి. పిల్లలైతే మరీనండి హెల్తీగా ఉన్న ఫుడ్ అస్సలు తీసుకోరు కదండి. మరి ఈ తీరులో ఓసారి ప్రిపేర్ చేయండి, వద్దు అని మారం చేసిన వాళ్ళే అడిగి మరీ చేయించుకుంటారండి. అంత మంచి టేస్టీగా ఉంటుంది. పొద్దున్నే లంచ్ బాక్సెస్ కట్టివ్వాలన్నా కూడా ఈ కర్రీ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. టేస్ట్ ఏమాత్రమూ తగ్గదండి. ప్రిపేర్ చేసే విధంగా ప్రిపేర్ చేస్తే ఏదైనా మంచి రుచితో ఉంటుందండి. మరి బీట్రూట్తో చేసే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా బీట్రూట్ని తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం తురుముకున్న బీట్రూట్ని ఇందులో యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉన్నామంటే చక్కగా వేగుతుందండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకున్నా కూడా తొందరగానే మగ్గిపోతుందండి. చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు మనకి వేపుకోవాలండి. ఈ లోపుగా మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 5-6 వరకు వెల్లుల్లి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 4 బాగా పండిన టమోటాలు యాడ్ చేసుకొని కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు ఫైన్ పేస్ట్లా అస్సలు చేయకండి. కాస్త కచ్చాబచ్చా పట్టినప్పుడే దీని రుచి అనేది తెలుస్తుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి బీట్రూట్ తరుగులో. ఇలా చక్కగా యాడ్ చేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. చాలా సింపుల్ అండి చేయటం అయితే. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి కచ్చాబచ్చాగా, ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన స్పైసెస్ అంతా ఒక్కసారి కలియబెట్టుకొని ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందామండి. మనకి ఎక్కువ గ్రేవీగాను కనిపించదండి. రైస్లో కలుపుకోవటానికైతే మనకి ఈ గుజ్జు సరిపోతుందండి. అద్భుతమైన రుచితో ఉంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. వేరే కర్రీస్ ఏమీ అవసరం లేదండి. ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందామండి. మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో చూసుకొని ఈ మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చేస్తున్నది హాఫ్ కేజీ బీట్రూట్కి 4 టమోటాలు తీసుకున్నానండి, మీడియం సైజువి. ఎక్కువ యాడ్ చేసినా కూడా పులుపు వచ్చేస్తుందండి. అస్సలు అలా చేయకండి. మీడియం సైజువి ఒక హాఫ్ కేజీ బీట్రూట్కి సరిపోతాయండి. ఇప్పుడు స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి.
వాటర్ యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఒక 1 మినిట్ పాటు ఉడికించుకున్నామంటే మనకి చక్కటి కర్రీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, బీట్రూట్ వద్దు అన్న వాళ్ళే అడిగి మరీ చేయించుకు తింటారండి. మటన్ గ్రేవీ ఎంత టేస్ట్ వస్తుందో మనం ఈ తీరులో చేసుకున్న బీట్రూట్ కర్రీ కూడా అంతే టేస్ట్తో ఉంటుందండి. మనం ఇందులో మసాలా దినుసులు కూడా ఎక్కువగా ఏమీ యాడ్ చేయలేదండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది, చూశారు కదా. ఈ బీట్రూట్ కర్రీ ఇష్టంగా తినాలి, రుచిగా రావాలి అంటే ఖచ్చితంగా బీట్రూట్ని తురిమి ఇలా గుజ్జులా ప్రిపేర్ చేసి చూడండి. రైస్లోకి కలుపుకోవటానికి అద్భుతంగా ఉంటుంది, టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఓసారి ఈ తీరులో చేసి చూడండి, వద్దు అన్న వాళ్ళే అడిగి మరీ చేయించుకుంటారండి. మరి నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి.